ఆంధ్రప్రదేశ్ ఎపి ఫొటో వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఐక్యతగా ముందుకు వెళ్తుందని అసోసియేషన్ గౌరవ అధ్యక్షులు సిహెచ్‌వి మధు, ఛైర్మన్ ఎన్‌వివిఎస్ ప్రసాద్, అధ్యక్షులు వీరేంద్రకుమార్, విశాఖ సంఘ అధ్యక్షులు బాబ్జి, తూర్పుగోదావరి జిల్లా గౌరవ అధ్యక్షులు అల్లు బాబిలు పేర్కొన్నారు. స్థానిక ఎల్‌ఐసి ప్రధాన కార్యాలయం ఎదురుగా గల శ్రీరస్తు గ్రాండ్ ఫంక్షన్ హాల్లో మంగళవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో గౌరవ అధ్యక్షులు మధు, అధ్యక్షులు వీరేంద్ర కుమార్లు మాట్లాడుతూ సభ్యుల సంక్షేమం, సేవా కార్యక్రమాలు లక్ష్యంగానే అసోసియేషన్ నడుస్తుందన్నారు. సభ్యులలో ఏర్పడిన కొంత మనస్పర్ధల కారణంగా గత రెండేళ్లుగా అసోసియేషన్ రెన్యువల్ కాలేదన్నారు.
మరి గత రెండున్నర సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఎందుకు కొన్ని సమస్యల్లో, అంటే సమస్య అంటే వేరే ఏమి కాదండి, మా అన్న తమ్ములు, మా కుటుంబ సభ్యుల్లో చిన్న చిన్న సమస్య వల్ల రెన్యూలు మాత్రమే ఆగింది. కేవలం రెన్యూలు మాత్రమే ఆగిందండి. ఆంధ్రప్రదేశ్ బ్యానర్ మీద ఇప్పటి వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు జరుగుతూనే ఉన్నాయి. సో మా అన్నతమ్ములు అందరం కూడా కలిసి ఈ రోజున ఏదైతే ఆగిందో ఆ రెన్యూల్ ప్రక్రియ పూర్తి చేసి మళ్ళీ మీ అందరి ముందుకి ఆంధ్రప్రదేశ్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ అంతా కూడా సఖ్యతతో, ఏకాభిప్రాయంతో మీ ముందుకు వచ్చింది. దానికి ఒక ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్, ఒక టీం ఉంటుంది. ఆ టీంలో వాళ్ళు వీళ్ళు అని కాకుండా అందరం కలిసి అందరం కలిసి ఒకే తాటి మీదకి తీసుకొచ్చి మళ్ళీ గత రెండు వేల ఎనిమిదిలో రిజిస్టర్ అయిన ఈ ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ దాదాపు పదిహేడు సంవత్సరాలు ప్రయాణం చేస్తూ, నిరంతరం కూడా ప్రయాణం చేస్తూ ముందుకొస్తూ కొన్ని సమస్యలతో ఆగిన ఈ అసోసియేషన్ మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసుకొని మళ్ళీ శరవేగంగా మీ ముందుకు వస్తుంది. పది మందికి సేవ చేయాలనే సేవా దృక్పథంతోనే ఈ అసోసియేషన్ పెట్టడం జరిగిందండి. ఏ స్వార్థం లేనిది, ఏది ఏ విధమైన కోరికలు లేనిది ఆంధ్రప్రదేశ్ photo and videographers welfare association. So ఈ అసోసియేషన్కి ముందుగా అసోసియేషన్ ఆనరబుల్ ప్రెసిడెంట్గా సిహెచ్ మధు గారిని, ప్రెసిడెంట్గా వీరేంద్ర బుజ్జి గారిని, సెక్రటరీగా హరిబాబు గారిని, కోశ కోశాధికారి రాజన్ బాబు, ఇక మిగతా టీం అంతా కూడా కలిపి అందరం కలిపి ఈ ఆంధ్రప్రదేశ్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ ఐక్యత వర్ధిల్లాలని అడుగులు ముందుకేసుకుంటూ ప్రయాణం చేస్తూనే ఉంటుంది. ఇది ఆగదండి. ఏదో చిన్న చిన్న మిస్టేక్ వల్ల ఇది ఇప్పుడు వరకు బ్రేక్ వచ్చింది. ఇక పైన అందరం కలిసే ముందుకు వెళ్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి, thank you very much. నా పేరు ఎన్వివిఎస్ ప్రసాద్, నేను ఆంధ్రప్రదేశ్ photo and videographers welfare association chairman అండి. నమస్తే. కుటుంబాల దగ్గర దగ్గర ఒక ఏడు నుంచి ఎనిమిది లక్షల కుటుంబాలు అంటే జనాభా ఈ వృత్తి మీద బతుకుతున్నామండి. ఇదే వృత్తి మీద, ఈ ఫోటోగ్రఫీ వృత్తి మీద మేము బతుకుతున్నాం.
మీకు ఉన్నటువంటి సమస్యలు ఏమైనా ప్రభుత్వం దృష్టికి ఏమైనా చెప్పగలుగుతున్నారా?
సమస్యలు అయితే ఉన్నాయి కానీ ప్రభుత్వాన్ని ఎప్పుడు మేము ఇబ్బంది పెట్టలేదండి.
తెలుపుతారా?
ఎప్పుడు కూడా స్టేట్ని కానీ సెంట్రల్ కానీ ఇబ్బంది పెట్టలేదు. మాకు అవి ఇవ్వండి, ఇవి ఇవ్వండి అని చెప్పి మేము ఏ కోరికలు ఎప్పుడు కోరలేదు. మేము మాకంటూ మా స్టేట్కి వచ్చేసి, మా ఒక డిస్ట్రిక్ట్కి వచ్చేసి ఒక్క సైట్ ఇమ్మని చెప్పేసి అడగాలని చెప్పి డైరెక్ట్గా సీఎం గారిని మేము అడగాలని చెప్పి మేమందరం కూడా ఇంటర్వ్యూ దొరుకుతాయని ఇంటర్వ్యూ దొరికితే డైరెక్ట్గా సీఎం గారిని కలిసి డిస్ట్రిక్ట్కి ఒక సైట్ ఇమ్మని అడుగుదామని మాకైతే కోరిక ఉందండి. మా అసోసియేషన్ బిల్డింగ్ కోసం మేము ఇప్పుడు వరకు మీటింగ్లు ఏమైనా చేసుకోవాలంటే ఏ చెట్ల దగ్గర పుట్టల దగ్గర నుంచి మాట్లాడుకుంటున్నాం. మరి ఫోటోగ్రఫీ అంటే రాజకీయాలకు అతీతమైందండి. అందరికీ మేము అవసరం, అందరికి కూడా మాకు కావాలి. అలాంటి వృత్తి అండి మాది. కాబట్టి ఈ మీడియా ద్వారా మీరు ప్రజ మీరు ప్రభుత్వానికి తెలియపరిచి మాకు డిస్ట్రిక్ట్కి ఒక్క సైట్ ఇప్పించినట్లయితే మేము సదా మేము రుణపడి ఉంటామని చెప్పి మనం చేస్తాం. Thank you sir, thank you very much.
Welfare association నుంచి నా పేరు మధు, విశాఖపట్నం ప్రెసిడెంట్గా టూ టైమ్స్ చేశాను. అసోసియేషన్ ప్రెసిడెంట్గా, మన ఆంధ్రప్రదేశ్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా నేను కూడా రెండున్నర సంవత్సరాలు సేవలు అందించి, నాతో పాటు సెక్రటరీగా ఉన్న మధు గారు కూడా ఈ సేవలు అందించారు. విషయాలన్నీ మీ అందరికీ గతంలో పెద్దవాళ్ళందరూ చెప్పారు కనుక నేను ప్రభుత్వాన్ని కోరుతున్నది ఒకటే అండి, అన్ని జిల్లాల్లో ఉన్న స్కిల్ డెవలప్మెంట్ దానిలో ఫోటోగ్రఫీ రంగాన్ని కూడా భాగస్వామ్యం చేయమని చెప్పి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. ఇక నుంచి ఆంధ్రప్రదేశ్ వెల్ఫేర్ అసోసియేషన్ అన్నది ప్రతి జిల్లాలో కూడా గుర్తించి మాలో భాగస్వాములు కావాలని చెప్పి అన్ని జిల్లాల నాయకుల్ని కూడా కోరుతున్నాం. Thank you.
అందరికీ నమస్కారం అండి. నా పేరు వీరేంద్ర కుమార్ అండి. నేను గతంలో స్టేట్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను. మరి చిన్న చిన్న అపోహల వల్ల, చిన్న చిన్న మనస్కారణాల వల్ల అసోసియేషన్ ఏదండి ఏదైతే ఉందో అది రెన్యువల్ అనేది ఆగడం జరిగింది. ఆ రెన్యువల్ని మేము ఏదైతే రెండు టీంలు ఉన్నాయో రెండు టీంలు కలిపి కూర్చొని సమస్యను పరిష్కరించుకుని ముందుకు తీసుకెళ్ళాలి. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఫోటోగ్రాఫర్కి కూడా ఒక మంచి సర్వీస్ ఇవ్వాలనే ఉద్దేశంతో అందరూ కలిసి ఒక మంచి నిర్ణయం తీసుకుని మరి ఈ రెన్యువల్ కార్యక్రమం అనేది పూర్తి చేయడం జరిగిందండి. అదేవిధంగా రెన్యువల్ అంటే ఆగింది కానీ మరి ఎప్పుడు కూడా మేము ఎంతవరకు చేయాలో, ఏ సర్వీస్ చేయాలో ఏంటన్నది కూడా సర్వీస్ చేసుకుంటానే ముందుకెళ్ళాం. ఎక్కడ ఫోటోగ్రాఫర్కి ఏ ఇబ్బంది వచ్చినా రాష్ట్రంలో వారు మాకు ఫోన్ చేయడం, లేదంటే కనుక ఏ సమస్య వచ్చినా దాన్ని పరిష్కరించే దిశగానే మేము ముందుకెళ్ళాం మా టీం. అలాగే ఇప్పుడు ఏంటంటే ఏదైతే రెండు వేల పదకొండులో నవంబర్ నెల రెండు వేల పదకొండు పదకొండో తారీఖున ఎన్నికైన టీం ఏదైతే ఉందో ఆ టీము ఇప్పుడు వరకు నా వెనకన్న టీము మళ్ళీ కొత్తగా అందరూ అవకాశం ఇచ్చి రానున్న రెండు సంవత్సరాల్లో కూడా ముందుకెళ్ళేటట్టు పెద్దలందరూ దానికి ఆశీస్సులు ఇచ్చారు. అలాగే మరి అదేవిధంగా వైజాగ్ నుంచి మాతో పాటు అప్పుడు ఎన్నికైన టీం ఏదైతే ఉందో వారిని ఈ టీంలో కలుపుకొని మధు గారికి గౌరవాధ్యక్షులు ఇచ్చి ఆయన గౌరవపూర్వకంగా దీంట్లోకి వచ్చారు. సో మేము అందరూ ఒక టీంగా ఏర్పడి రేపు రానున్న రోజుల్లో మంచి సర్వీస్ ఇచ్చి ఫోటో అండ్ వీడియోగ్రాఫర్లకి ఎవరికి ఏ విధ ఏ విధమైన సహాయ సహకారాలు కానీ, ఏ విధంగా అయినా ఏదైనా ఇబ్బందులు వచ్చినా ఆర్థికంగా కానీ, లేదంటే గవర్నమెంట్ నుంచి కానీ ఏమైనా మనకి రావాల్సిన హక్కుల్ని సాధించడంలో కానీ అన్ని విధాలా కూడా మేము మా కృషిని, మా పదవుల్ని మేము వేరే స్వార్థంగా ఉపయోగించకుండా ఫోటోగ్రాఫర్ల శ్రేయస్సు కొరకే ఉపయోగిస్తామని చెప్పేసి పత్రికా మీడియా మిత్రుల సోదరు అందరి ముందు కూడా మేము తెలియజేసుకుంటున్నాం. అలాగే మరి మాకు మేము ఏంటన్నది చాలామందికి తెలుసు. అందరూ కూడా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ అందరూ కూడా మాకు సపోర్ట్ ఇచ్చి మీరు ముందుకు తీసుకెళ్తారని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you.
రాష్ట్ర మొత్తంగా ఎంతమంది సభ్యులు ఉన్నారండి?
సుమారుగా రాష్ట్రంలో ఇప్పటి వరకు కొంతమంది రికగ్నైజ్డ్ అయి ఉన్నారండి. రికగ్నైజ్డ్ లేని వాళ్ళు అందరూ కలిపి సుమారుగా ఒక యాభై వేల మంది ఫోటోగ్రాఫర్స్ ఉన్నారు. వృత్తిపరంగా ఫోటోగ్రఫీ చేసే వాళ్ళే. పరోక్షంగా ఈ వృత్తి మీద డిపెండ్ అయిన వాళ్ళు సుమారుగా ఒక డెబ్బై వేల మంది ఉన్నారండి. టోటల్గా ఏదైనా సెవెంటీ ఫైవ్ థౌజండ్ దాకా ఈ వృత్తిని నమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. ఇంకా ఏమన్నా ఉంటారు.
ఆంధ్రప్రదేశ్ ఫోటో వీడియోగ్రాఫర్స్ అసోసియేషన్కి ఈరోజు శుభదినం. ఎందువల్లంటే గత రెండున్నర సంవత్సరాలుగా ఈ అసోసియేషన్ రెండు వర్గాలుగా విడిపోయి ఎవరి కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నారు. కానీ ఏదైనా కలిసి ఉంటే కలదు సుఖము. దేనికి వెళ్ళినా సరే, ఇప్పుడు గవర్నమెంట్కి ఏదైనా మనం వెళ్ళామంటే ఏంటి మీరు రెండు అసోసియేషన్ ఉన్నాయంటే అనేసరికి చులకనైపోతాం. ఏదైనా ఒక అసోసియేషన్ అయితేనే దాని గౌరవం ఉంటుంది, మనం వెళ్ళిన దానికి ప్రతిఫలం కనబడుతుంది. అలా కాకుండా కొంతమంది స్వార్థం కోసం ఈ అసోసియేషన్ని ముక్కలు చేయడం జరిగింది. ఏదేమైనా సరే ఈరోజు అందరూ కలిసి ఒక త్రాటి మీదకి వచ్చి ఈ అసోసియేషన్ ఒకటిగా ఇక ముందు కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చినందుకు దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
నేను వసుదా చెప్పాలంటే బీకామ్ గ్రాడ్యుయేషన్ అయిన తర్వాత ఎనభై రెండవ సంవత్సరంలో ఫోటో స్టూడియో పెట్టాను. మిత్రా స్టూడియో అని ఏలూరు పట్టణంలో మిత్రా స్టూడియో ఉండేది. అయితే పొలిటికల్ అవేర్నెస్ ఉండడం చేత ఆ రోజు నాన్న N T R direct municipal chairman ticket నాకు ఇవ్వటం, టికెట్ ఇచ్చిన తర్వాత మున్సిపల్ చైర్మన్గా గెలవడం, గెలిచిన తర్వాత మరి ఐదు సంవత్సరాలు డైరెక్ట్ మున్సిపల్ చైర్మన్ నా హయాంలోనే మరి నాన్ ఐఏఎస్ క్యాడర్ పనికొచ్చినా నాకు చంద్రబాబు గారు ఐఏఎస్ అయినటువంటి సంజయ్ కుమార్ అనే ఒక ఐఏఎస్ కలెక్టర్, ఐఏఎస్ ఆయన్ని నాకు కమిషనర్గా వేయడం జరిగింది. నా దగ్గర ఆయన ఐఏఎస్ కలెక్టర్గా పనిచేశారు. తర్వాత మీకు వైజాగ్ కలెక్టర్ చేశారు. కాబట్టి ఫోటో మా ఆలోచన అంతా ఏంటంటే ఫోటోగ్రాఫర్ అందరూ ఐక్యంగా ఉండాలి, కలిసి ఉండాలి. అందరూ కూడా కోటీశ్వరులు ఎవరు కారు. ఫోటోగ్రాఫర్ అంటూ ఉంటే ఒకళ్ళిద్దరు కో బాగా డబ్బు సంపాదించుకుని ఉంటారు, మిగిలిన వాళ్ళందరూ అత్యవసరంగా బాధలు పడుతూ ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. అందరిలో ఐక్యత ఉండాలి, కలిసి ఉంటే కలసుఖం. అసోసియేషన్గా ఉండి మనకు కావాల్సిన ఏమన్నా ఉంటే ప్రభుత్వం నుంచి తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. అదే అసోసియేషన్ ఒకటిగా లేకుండా ముక్కలు ముక్కలుగా ఉంటే దానికి వాల్యూ ఉండదు అన్నటువంటి తపంతో ఉన్నాం. అలాగే అసోసియేషన్ అవ్వడానికి ముందు ప్రయత్నం చేసాం, తర్వాత కానీ కారణాల వల్ల మరి పొలిటికల్గా నేను ఉండడం చేత ఇప్పుడు మళ్ళా ఒక అసోసియేషన్లో జరిగినది ఒక తప్పు జరిగింది, ఒకటి ఏదో తప్పుగా జరిగింది, దాన్ని సరిదిద్దుకుందాం అనుకున్నారు. రెండు అసోసియేషన్లు కూడా ఈ అసోసియేషన్ వాళ్ళు పనిచేశారు, ఆ అసోసియేషన్ పనిచేశారు, కానీ ఒకే అసోసియేషన్ పేరు మీద చేశారు. అలా కాకుండా అందరం ఒక ఐక్యతగా ఉందాం అనుకుని అందరూ ఒక ఒక ఆలోచనతో దగ్గర రావడం. ఇవాళ మరి పాత దాంట్లో ఉన్న ఒక దాన్ని ఉన్న ఆయన్ని గౌరవాధ్యక్షుడు, మరి రెండో దాంట్లో ఉన్న ఆయన్ని ప్రెసిడెంట్ సెక్రటరీని కంటిన్యూ చేసేటట్టు మళ్ళీ వీళ్ళు పరిశీలన వీళ్ళు ఒక రెండు సంవత్సరాలు పనిచేసిన తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాలు వాళ్ళు చేసి తర్వాత మరి మొత్తం ఈ లోపు ఏంటంటే నూతన కార్యవర్గాన్ని ఎన్నుకుంటానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే జిల్లాలన్నీ చేయాలి, ఆ జిల్లాలన్నీ చేయాలంటే చదువుంది కాబట్టి దగ్గర ఉన్నటువంటి మనుషులతో చేసి తర్వాత ప్రజల్లోకి వెళ్ళి మరి యూనియన్లో పటిష్టత చేసుకున్న తర్వాత అప్పుడు డైరెక్ట్గా ఎలక్షన్ జరుపుతారు. అప్పుడు దాకా మాత్రం ఈ నామినేటెడ్ పద్ధతిలో ఈ ఎలక్షన్ జరిగింది. కాబట్టి మీ అందరం కూడా చాలామంది ఇందులో ఎవరైతే ఫోటోగ్రాఫర్లు వెల్విషర్గా ఉన్నవాళ్ళం కానీ ఫోటోగ్రాఫర్లు ఉన్నవాళ్ళం కానీ అందరం కూడా ఇప్పుడు ఎన్నిక జరిగినటువంటి అసోసియేషన్ మేము సమర్థిస్తూ దీనిని మరి ఇదే ఆథరైజ్డ్ ఇది ఏలు ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ ఫోటోగ్రాఫర్ వెల్ఫేర్ అసోసియేషన్గా ఉందో దీన్ని కొనసాగింపాలని కొనసాగించాలని కోరుకుంటున్నాను.
ఆంధ్రప్రదేశ్ ఫోటో వీడియోగ్రాఫర్స్ ఐక్యత, ఆంధ్రప్రదేశ్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ ఐక్యత! ఆంధ్రప్రదేశ్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ ఐక్యత! జోహార్ ఠాగూరే గారు, జోహార్ ఠాగూరే గారు, జోహార్ ఠాగూరే గారు! ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ ఐక్యత! ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ ఐక్యత! ఆంధ్రప్రదేశ్ ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ ఐక్యత! నేను కరుణమూర్తి. ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్ ఐక్యత! ఓకేనా సార్? ఫోటో అండ్ వీడియోగ్రాఫర్స్, ఆంధ్రప్రదేశ్ ఫోటో and videographers ఐక్యత, ఐక్యత! జిందాబాద్ ఠాగూరే గారికి.